ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి చేరిన ఆదోని జిల్లా ఆకాంక్ష పోరాడితే దక్కుతున్న ఫలితమని నూర్ అహ్మద్ ఉద్ఘాటన ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆదోని జిల్లా పోరు ఆగదని అన్నారు ఆదోని జిల్లా కోసం జైలుకు వెళ్ళడానికి కూడా నేను సిద్ధమని నూర్ అహ్మద్ ప్రకటించారు ఆదోని ప్రజలకు స్వాగతం సుస్వాగతం ఈరోజు ముఖ్యంగా వాయిస్ ఇవ్వడానికి గల కారణం ఏమంటే ఆదోని జిల్లా గురించి చాలా ముఖ్యమైన విషయం తెలుసుకొని మేము రోజు మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది ఆ విషయం ఏమంటే ఆధునిక జిల్లా గురించి మనం పోరాడుతున్న విషయము ఆదిన ప్రజల ఆకాంక్ష ఆధునిక జిల్లా కావాలని ప్రజలు కోరుకోవడము ఇవన్నీ విషయాలు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి వెళ్ళినట్టు మాకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది అదేవిధంగా ఉన్నత స్థాయి మంత్రిమండలి కావచ్చు ఉన్నత స్థాయి అధికారుల వద్దకు కూడా ఈ విషయం వెళ్ళినట్లు తెలుస్తుంది ఇది చాలా ఆనందదాయకము ఇది మనందరి పోరాట ఫలితమే తప్ప మరొకటి కాదని ఈ విషయం తెలియజేస్తున్నాము ఎంతమంది దుష్ట శక్తులు అడ్డుపడినా కూడా వాళ్ళ స్వార్థానికి జిల్లా కాకుండా అడ్డుపడినా కూడా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర ఈరోజు జిల్లా ప్రస్తావన నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు కాకుండా కొన్ని నెలల తర్వాత అయినా కూడా ఖచ్చితంగా జిల్లా వస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఆదాయ జిల్లా సాధన ఎక్కువ తరఫున అదేవిధంగా ఈ ఉద్యమాన్ని ప్రతి గడపకు ప్రతి కాలేజీకి ప్రతి గుడికి మసీదుకు చర్చికి ప్రతి జైన టెంపుల్కు ప్రతి ఒక్క చోటకి మేము ఈ ఉద్యమాన్ని తీసుకుపోతున్నాము ప్రతి గ్రామానికి కూడా తీసుకుపోతున్నాము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉద్యమం మరింత ఉధృతమవుతుంది ఈ రోజు ఆధుని జిల్లా అనేది ఒక సెంటిమెంట్గా మారింది అనడంలో ఎలాంటి శక్తి లేదు ఈ సెంటిమెంట్ని అడ్డుకున్న ఏ నాయకుడైనా కూడా వారి రాజకీయం బూడిద కాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ఈరోజు మన ఆదోని గత డెబ్బై ఎనభై ఏళ్ళుగా కర్నూలు జిల్లాలో ఉండి పూర్తిగా నాశనమైంది తప్ప ముందుకు పోయిన పరిస్థితి లేదు మరి ఇలాంటి సందర్భంగా ఒకటే మనకి సంజీవని ఆధుని ప్రాంతం బాగుపడాలంటే ఆధునిక జిల్లా ఏర్పాటు మాత్రమే దీనికి శరణం కాబట్టి మనమంతా చేసిన పోరాటము శాంతియుతంగా చేస్తున్న నిరసనలు కావచ్చు అదేవిధంగా ప్రభుత్వానికి మాటి మాటికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం కావచ్చు ఇవన్నీ ప్రజల ఆకాంక్షలు కావచ్చు ఇంటెలిజెన్స్ ద్వారా మన ముఖ్యమంత్రి గారికి చేరుకోవడం జరిగింది వారు ఖచ్చితంగా దీన్ని పరిశీలిస్తారు ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఎవరు నిరాశపడద్దు ఖచ్చితంగా మేము నిలబడతాము ఇప్పటికీ ఎన్నో విధాలుగా మమ్మల్ని అడ్డుకోవడానికి ఇబ్బంది పెట్టడానికి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మేము భయపడే పరిస్థితి లేదు ఎందుకంటే మేము ఎన్ని త్యాగాలను చేసి కూడా ఈ ఆదం జిల్లా ఉద్యమాన్ని ఆపమని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటాము